రైతు సోదరులందరికీ నమస్కారం. చీనాకాయల మార్కెట్ పెరుగుతాదా తగ్గుతాదా, ఎందుకు ఇంత డౌన్ అవుతుంది? అన్ని ఫ్రూట్స్ వచ్చినాయి కాబట్టి ఇంత డౌన్ అవుతుందని మార్కెట్లో వాళ్ళు చెప్తున్నారు. ప్రతి ఒక్క ఫ్రూట్ అవైలబుల్లో ఉంది ఇప్పుడు. మామిడికాయలతో సహా చీనాకాయలకు అన్ని దెబ్బ కొట్టినాయి. అయినా కూడా మన రైతులు ఇచ్చేది మాత్రం సల్లుకోలే. ఎందుకు ఇస్తున్నారో ఏం కథో, ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు లోపలే కాయలు ఎందుకు అమ్ముతారో అర్థం కాలే. కనీసం ముప్పై వేల రూపాయలు లేకుంటే రైతుకి ఎట్లా గిట్టుబాటు అవుతుంది, ఏం కథ అనేది కూడా ఆలోచన చేసుకోకుండా రోజు వెయ్యి టన్నులు అట్లా ఆ విధంగా అనంతపురం మార్కెట్కి వస్తే కన్నా ఎట్లా రేటు పెంచుతారు వాళ్ళు? ఇరవై రూపాయలు వచ్చే ఎట్లా రైతుకు గిట్టుబాటు అవుతుంది, ఏం కథ? పులివెందుల మార్కెట్లో కూడా ఇరవై రూపాయల రోజు దగ్గర దగ్గర ఎనభై ఆరు తొంభై టన్నులు వచ్చినాయి. ఇంకా బెంగళూరు మార్కెట్లో పరిస్థితి కూడా అట్లే ఉంది. వాళ్ళు కూడా కాయలు సరిగా అమ్మలేకపోతున్నారు. ఎందుకంటే స్టాక్ ఎక్కువ కావడం, అక్కడ పోయి నిలబడడం. ఢిల్లీ మార్కెట్లో అయితే కన్నా మొన్న తొంభై ఒక్క బండి పోయినాయి, ఈరోజు ఎనభై ఆరు బండ్లు పోయినాయి. సీనాకాయలు ఏమైనా ట్రక్కులు ట్రక్కులు ట్రక్కు ట్రక్కులు తోలుతంటే ఎట్లా ఎన్నెన్ని ఖర్చు పెడతారు, ఏం కథ, ఆలోచన లేక ఉంది. ఎందుకు రైతులందరూ ఒకేసారి ఇన్ని కాయలు పీకుతున్నారో అర్థం కాలే. ఏమన్నా చెట్లు దెబ్బతిన్నాయా, లేకుంటే కన్నా ఎక్కువ ఎండబెట్టలు ఇట్లాంటివి ఏమన్నా వస్తున్నాయా? ఎండబెట్టలు వస్తున్నాయంటే ఇక్కడ మార్కెట్లో కూడా అంతంత మాత్రమే ఎండబెట్టలు కనిపిస్తున్నాయి. ఎక్కువ దెబ్బతినే మాత్రం పీక్కోండి, లేదంటే కన్నా ఈ రేట్లలో రైతులకు గిట్టుబాటు అయ్యే చర్య ఉండదు. ఎంత డౌన్ పొజిషన్ నడుస్తుందంటే ఇప్పుడు ఈ డౌన్లో పీక్కుంటే కనుక రైతులకు ఏం సొమ్ములు వస్తాయి, ఏం కథ, చాలా అద్మానంగా పరిస్థితి ఉంది. ఎనభై ఆరు ట్రక్కులలో ఈరోజు ఢిల్లీకి అరవై ఐదు మాత్రమే ఓపెన్ చేశారు. పది నుంచి పదహైదు బండ్లు అసలు ఓపెనే చేయలేదంట. అర్థమే కాకుండా ఉంది ఈ పరిస్థితి చూస్తే కన్నా. కొంచెం సరుగ్గాన తగ్గుముఖం పడితే రేటు ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు చూసినారు కదా, ఒక్కొక్కసారి సరుకు తక్కువ వచ్చినప్పుడు ఇప్పుడు అనంతపురం మార్కెట్కే తీసుకోండి, ఆరు వందలు ఎనిమిది వందల టన్నులు అట్లా వస్తే కన్నా రేటు పోదు. కానీ మూడు వందలు నాలుగు వందల టన్నులు కానీ ఎండల కాలం కన్నా సాఫీగా పోతూ ఉంటే రేటు కంపల్సరీగా అంటే జంప్ అయ్యేది. సరుకు ఎక్కువ కావడం వల్లనే రేటు తగ్గుతుంది తప్ప చీనాకాయలకి ఏం డిమాండ్ లేకుండా ఏం పోలేదు. ప్రతి ఒక్కసారికి ఇప్పుడు చీనాకాయలు ఎక్స్పోర్ట్ పోవడం, ఈ అప్పుడంటే ఓన్లీ తమిళనాడు సైడ్ మాత్రమే చీనాకాయలు పోతున్నాయి. ఇప్పుడు మొత్తం అంతా ఇక్కడ ఢిల్లీ సైడు, కలకత్తా ఈ అన్ని దక్కల చీనాకాయలు పోయేటప్పుడు ఇప్పుడు ఎందుకు డౌన్ అవుతుంది? ఈ సరుకు ఎక్కువ కావడం వల్లనే మనకు దెబ్బ కొడుతుంది. రైతులందరూ కొంచెం ఆగి ఆగి కన్నా చీనాకాయలు ఒకేసారి మింద పోయకోకుండా వ్యాపారస్తులను అయితే పిలిచి పిలిచి ఇచ్చే వాళ్ళు కూడా తక్కువ అడుగుతారు.
అది రైతుల్లో ప్రతి ఒక్కరిలో చైతన్యం రావాలా. ఎందుకంటే ఎక్కువ నష్టం జరుగుతుంటే మాత్రమే అమ్మాలా. పచ్చిగుండే అమ్ముతారు కొంతమంది. పచ్చి పచ్చి తీసుకొచ్చి ఎందుకు పచ్చి తీసుకొచ్చి ఇట్లా వేస్తున్నారు అనేది నాకు కూడా అర్థం కాలే. మన మార్కెట్లో ఒకసారి పోయి చూసినప్పుడు చాలా మంది పచ్చి పచ్చి ఉన్నాయి ఆడ. ఆ పచ్చికాయలు ఎందుకు రాలుతాయి? ఒక నెల పెట్టుకునే ఏమన్నా నీళ్లు లేక ఏమన్నా కొంతమంది రైతులు ఏమన్నా అమ్మిండొచ్చు. ఇప్పుడు కాపులు పెట్టుకునే పరిస్థితి కూడా కాదు. మరి ఎందుకు ఇట్లా పచ్చికాయలు దింపుతారో ఏమో అర్థం కాలే. ఏమన్నా రేటు మంచి రేటు అనుకుంటే అది కూడా లేదు. ఒకవేళ రేటు మంచి రేటు ఉంటే పచ్చికాయలు ఏమన్నా మనం తెంపి మార్కెట్కి తీసుకొని పోవచ్చు. ఇప్పటి నుంచైనా కూడా రైతుల్లో కొంచెం అవగాహన వచ్చి కొంచెం నిదానంగా ఒక అవగాహనతో ఎక్కువ నష్టం జరిగే వాళ్ళు మాత్రమే పీకండి. Bye friends.